మహర్షులు రూపు మార్చుకుని ఈ రూపంలో వచ్చారు. మీరు తక్కువ వాళ్ళు కాదు, మీరేం తక్కువ వాళ్ళు అనుకోవద్దు. Never think yourself weak, never think yourself nobody, you can do anything and everything అన్నారు. సో వివేకానంద స్వామిని మనము పూజిద్దాం, ధ్యానిద్దాం, నో డౌట్. చాలా చోట్ల మనం చూస్తుంటాం, దైవాంశ సంభూతుడు, దైవాంశ సంభూతుడు, దైవాంశ సంభూతుడు కదా, శివాంశ సంభూతుడు, శివావతారి. చాలా సంతోషం, that is your personal భక్తి, తప్పకుండా ఉండాల్సిందే. కానీ వివేకానంద స్వామి ఏం చెప్తారు? అయ్యా మీరు కూడా శివాంశ సంభూతులే అన్నారా లేదా? అన్నారు కదా. నువ్వు దైవ స్వరూపుడవే, నువ్వు పాపివి కాదు, నువ్వు దీనుడు కాదు, నువ్వు హీనుడు కాదు. మనిషిని పాపి అనడమే ఘోరమైన పాపం అంటారు ఆయన. వివేకానంద స్వామి మనల్ని శివాంశ సంభూతులు అంటే మనం అయ్యా మేము శివాంశ సంభూతులు కాదు, నువ్వు ఒకడే శివాంశ సంభూతుడివి అని మనం కూర్చున్నాము. తప్పు కదా? Are we really following Vivekananda? No. శివాంశ సంభూతుడు వచ్చి నాయన నువ్వు కూడా శివాంశ సంభూతుడివే అని చెప్పడానికి వచ్చాడు. ఆయన పని అయిపోయింది, వెళ్ళిపోయారు. మన పని మనం చేయడం లేదు. I'm weak, I'm low, I'm sinner, I'm hopeless, I cannot do anything, I cannot crack this exam. We are not following Vivekananda. If you think like that. Vivekananda said in America, you are not Christians, go back to Christ. What daring words. We can say, you are not followers of Vivekananda, go back to Vivekananda. Jai Vivekananda.